ఈ మధ్య కాలంలో అటు టాలీవుడ్ సెలబ్రిటీస్, ఇటు బుల్లితెర సెలబ్రిటీస్ బ్యాక్ టు బ్యాక్ గా పెళ్లిళ్లు చేసుకుని కొత్త జీవితాలు స్టార్ట్ చేస్తున్నారు. మరొక బుల్లితెర నటి కూడా ఇప్పుడు ఆ లిస్టులోకి చేరిపోయింది. ఆమె మరెవరో కాదు, సింధూర. మన తెలుగులో తెలుగు యాక్టర్స్ చాలా తక్కువ మంది ఉంటారు. ఉన్నా కూడా హీరోయిన్ రోల్స్ చేసేవారు అరుదు అనే చెప్పాలి. అలాంటి వారిలో ఒకరు సింధూర. ఆ ఒక్కటి అడక్కు, బంధం, గంగతో రాంబాబు వంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో హీరోయిన్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు సింధూర. సీరియల్స్ అనే కాకుండా పలు డాన్స్ రియాలిటీ షోస్ లో కూడా సత్తా చాటుకున్నారు. ఒకవైపు సీరియల్స్ తో బిజీగా ఉన్నా మరోవైపు యూట్యూబ్ ఛానల్ తో కూడా ప్రేక్షకులను అలరిస్తున్నారు. అయితే రీసెంట్ గా సింధూర పెళ్లి చేసుకున్నారు. హడావిడి ఏం లేకుండా సింపుల్ గా గుడిలో పెళ్లి చేసుకున్నారు. ఆమె భర్త పేరు జీవాట. అతను ఏం చేస్తారు ఏంటి అనే వివరాలు అయితే తెలియదు. కానీ తమ వెడ్డింగ్ ఫొటోస్ ని షేర్ చేస్తూ ఈ వార్తని అందరితోనూ పంచుకున్నారు సింధూర. ఆ ఫొటోస్ లో ఇద్దరు కూడా చాలా చూడముచ్చటగా ఉన్నారు. సింధూర వెడ్డింగ్ ఫొటోస్ చూసిన వారు వారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. సింధూర వెడ్డింగ్ కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.